సపరేట్ సపరేట్ టీమ్ గా వచ్చారు బయట తీసుకొనే వచ్చారు వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థిమ్ ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ ని మనము భరించలేము అంతా హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళ ముందే అన్ని కన్సర్వేషన్ చేసి ఇక్కడికి వచ్చారు ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు ఇలాంటివి వినాలంటే కూడా అంటే ఇట్ ఇస్ ఏ నోన్ ఆర్గనైజ్డ్ ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం సో వాళ్ళ రోల్ ఆర్గనైజింగ్ ది పార్టీ సార్ డీజే పట్టుకున్నారు అది జస్ట్ లేకపోతే ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ నో కన్జంప్షన్కే ఉంది ఇంకా ఇంటర్ ఇచ్చిన మా లో లిస్ట్ కూడా మీకు ఇచ్చాం దీంట్లో టీసీఎస్ అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్లు ఉన్నారు స్టూడెంట్స్ కూడా ఉన్నారు అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది సో వీళ్ళ వీళ్ళని సమ్మ స్టూడెంట్స్లో వాళ్ళ పేరెంట్స్ని ని తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది వీళ్ళందరి మీదే కన్సంప్షన్ కింద ఎన్డిపిఎస్ యాక్ట్ అప్రాపరియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది అలాగే ఎక్కడ కన్సూమ్ అయ్యి అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది నలుగురు ఒక బోనస్ ఇంకా ముగ్గురు ఒకరి మీద చేసాము ఒకరి మీద ఈ సోషల్ మీడియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట ఈ ఫారెస్ట్ థీము ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది వాళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని వాళ్ళు ఏం చేస్తారు ఆ పర్టిక్యులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకుని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు సరే ఇప్పుడు పాజిటివ్ అయిన వాళ్ళు కథల్లో తీసుకున్నట్లే అంటే వాళ్ళు ఇప్పటివరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము ఫస్ట్ గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళని ర్యాండమ్ చెక్కింగ్ అనేది ఇప్పుడు కిట్స్లో ఉన్నాయి టీజీ ఏఎన్బి కిట్స్ సప్లై చేసింది మనకు సో ఎక్కడైనా ఇలాంటి మ్యూజిక్ లేకపోతే గా మనం వెళ్ళిపోతాం అక్కడే వాడిని యూరిన్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చెక్ చేస్తాం తర్వాత మెడికల్ కూడా పంపిస్తాం సో ఇట్ ఈస్ ఏ టోటల్ సర్వేలెన్స్ ఓవర్ ఆల్ పబ్స్ ఉంటుంది ర్యాండమ్గా ఏ పక్కన మనం ఎప్పుడైనా వస్తాం అండ్ ఇలాంటి టెస్ట్ కూడా చేస్తాం ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళ మీదే ఉపవాదతో చర్య తీసుకుంటాం సోటి నేను డ్రగ్స్ కోసం చేస్తున్నాను కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది ఇలా డ్రగ్స్ చేసుకునే వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజే పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి సో హీ నోస్ దట్ సెచ్ పార్టీ ఆర్గనైజ్డ్ అండ్ ఈ గివెన్ స్పేస్ టు యుటిలైజ్ ఈ స్పేస్ ఫార్ సచ్చే పార్ట్ అపార్ట్ అపోయన్స్ ఫిక్స్ చేస్తారా మేము రెట్టింగ్ చేయాలి ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకపోతుంది కాబట్టి పర్టిక్యులర్ ఎక్సర్సైజ్ లైసెన్స్ వాటర్ ఎవరైతే అలాగే అమ్యూస్మెంట్ లైసెన్స్ అనేది కూడా క్యాన్సిల్ చేయడానికి చాలా మంది అక్కౌంట్ సాఫ్ట్వేర్ ఇన్ వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళని ఎట్లా మోటివేట్ చేస్తారని వాళ్ళకి సంబంధించిన కంపెనీకి ఇంటర్మేషన్ చేస్తారా ఈఎస్ ఫస్ట్ అయితే మనస్ తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము నాట్ జస్ట్ కుకింగ్ కేసు వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము అలాగే పర్టికులర్ కంపెనీస్కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు బట్ ది బీ అడిక్టెడ్ ఆర్ మేబీ అటెండింగ్ సచ్ పార్టీస్ ఎల్స్ఫే అలాంటివి వాళ్ళని కూడా కౌన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటుంచాలని వాళ్ళు కూడా కోరుకుంటారు సో దట్ మనం కూడా సపోర్ట్ ఇచ్చి ఆ పర్టికులర్ డే ఆర్గనైజ్ చేసి వాళ్ళని కూడా అందరినీ కూడా అవే అవేర్నెస్ ఉండాలి ఇలాంటి పార్టీస్ వెళ్ళకూడదు ఇది తీసుకోకూడదు ఈ అవేర్నెస్ కూడా ఆల్ యాజ్ అ సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చేయాలని వాళ్ళకి లెటర్ కూడా రా ఏరియాలో